నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety nine date of birth five four height BTech complete అయింది సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది ఎనభై వేలు శాలరీ ఉంది టూ క్రోర్స్ ప్రాపర్టీ ఉంటుంది ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి nineteen ninety two date of birth five five height BTech complete అయింది విఎల్ఎస్ఐ ఇంజనీర్గా జాబ్ చేస్తుంది ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety five date of birth five three height BA BEd complete అయింది గవర్నమెంట్ టీచర్గా జాబ్ చేస్తుంది యాభై వేలు శాలరీ ఉంది ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ మాలా క్యాస్ట్ అమ్మాయి nineteen ninety eight date of birth five two height BE complete అయింది హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది ఎనభై వేలు శాలరీ ఉంది ఈ అమ్మాయికి మాలా క్యాస్ట్లో అబ్బాయి కావాలి.